ఒక్క అవకాశం ఇస్తే ఊకల్ హవేలీ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తాం. బీసీ జనరల్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి సుభాష్ గౌడ్. వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని ఊకల్ హవేలీ గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా సుభాష్ గౌడ్ పోటీ చేస్తున్నారు. మీడియాతో మాట్లాడుతూ బీసీ జనరల్ రిజర్వేషన్ లో భాగంగా నామినేషన్స్ వేసినట్లు తెలిపారు. గ్రామాభివృద్ధి కోసం తాను కట్టుబడి పనిచేస్తానని, నీటి వసతి, డ్రైనేజీ, సీసీ రోడ్లు, మౌలిక సదుపాయాల కోసం అధికారులతో కలిసి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. కుల మతాలకు అతీతంగా ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా ఊకల్ హవేలీని సంపూర్ణ అభివృద్ధి మార్గంలో తీసుకువెళతానని చెప్పారు. యువత కోసం విద్య, ఉపాధి అవకాశాలు పెంచే దిశగా కృషి చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. రైతుల కోసం చెరువుల అభివృద్ధి, పంటల సాగుకు అవసరమైన వసతులు కల్పిస్తానని తెలిపారు. గ్రామాన్ని పచ్చదనం వైపు తీర్చిదిద్ది బతుకమ్మ విగ్రహం, సెంట్రల్ లైటింగ్, చెరువు కట్ట, దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని వెల్లడించారు.
ఊకల్ గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, చిన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, మహిళా సోదరులకు, డ్వాక్రా గ్రూప్ మహిళలకు మరియు కమిటీ సభ్యులకు మరియు మాతోటి కాంగ్రెస్ కార్యకర్తలకు, విలేజ్ పబ్లిక్లకు అందరికీ నా యొక్క ధన్యవాదం. ఏమనగా, నేను ఈరోజు ఊకల్ గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఆశీర్వదించి ఊకల్ సర్పంచ్గా నువ్వు గెలిచి రావాలని ఆశీర్వదించి నన్ను ఊకల్ గ్రామానికి సర్పంచ్గా ప్రకటించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు నేను ఊకల్ గ్రామాన్ని అన్ని విధాలా బాగు చేస్తూ, మంచిగా పనులు చేస్తూ, ఎట్టి అక్రమాలకు అన్యాయాలకు పాల్పడకుండా ఊరును డెవలప్మెంట్లో తీసుకుపోతూ, కొన్ని సీసీ రోడ్లు వేయిస్తూ, బోరింగులు, వీధి లైట్లు, సైడ్ ర్యాంప్స్ ఇవన్నీ చేయిస్తూ, ప్రభుత్వ పథకాలను మన విలేజ్లో తీసుకొస్తూ, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మంచి పనులు చేయించుకుంటూ మన ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నేను కంకణం కట్టుకోవడం జరిగింది.
ప్రభుత్వ పథకాలు.
దీన్ని మీరందరూ నన్ను ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని నా యొక్క మనవి. ఇదే విధంగా నేను గ్రామాన్ని అన్ని పదాల ఉన్న రోడ్లను, మన ఊరుకు ఇరువైపులా ఉన్న రోడ్లను, సంగం అటు వంజరపల్లె రోడ్డు, ఇటు గంగదేపల్లె రోడ్డు, వీటి రోడ్లను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇవరే ఇంతను తీసుకుపోవడం జరిగింది. వారు స్థానికంగా ఆలోచించి స్థానిక ఎలక్షన్లు అయిపోగానే వాటిని నిధులను మనకు మంజూరు చేయడం జరుగుతుంది. ఇంతనుపై మనకు ఎస్సీ కాలనీలో 15 లక్షలతోని సీసీ రోడ్లు, సైడ్ ర్యాంప్స్ ఒక అది చేయడం జరిగింది. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఒక నెల క్రితం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇవి ఎలక్షన్ రావడం వలన ఆగింది. అంతకుముందు ఒక 5 లక్షల బీటీ రోడ్డు ఎస్సీ కాలనీ వేయడం జరిగింది. మన ఊరు బోరింగ్లు వేయడం జరిగింది. దాన్ని అందరి దృష్టిలో పెట్టుకొని మన ఊరు చెరువు కట్ట కూడా మరమ్మతులు ఉన్నది, దాన్ని కూడా బాగు చేసుకుంటూ, మన కుంట కట్ట ఉన్నది, చెరువురు ఊర చెరువు కుంట కట్ట ఉన్నది, దాన్ని కూడా బాగు చేసుకుంటూ ఊరినంతా డెవలప్మెంట్లో తీసుకుపోతూ నా వంతు కృషిగా మీ సహకారంతో మీరందరూ నన్ను ఆశీర్వదించి ఊకల్ గ్రామ పంచాయతీగా నన్ను ఆశీర్వదిస్తే నేను మన ఊరును మన రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీగా సదర్శ మరియాపురం లెక్క ఆదర్శ గ్రామంగా తీసుకుపోతానని నా యొక్క మనవి. మీరందరూ నన్ను ఆశీర్వదించి నన్ను ఓటు వేసి సర్పంచ్గా గెలిపించగలరని నా యొక్క పాదాభివందనాలు.
వైద్యం, పారిశుద్ధ్య రంగాల్లో కూడా గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని తెలిపారు.